తిరోగమన అవరోధం అంటే ఏమిటి? తిరోగమన అవరోధం అంటే ఏమిటి? What is retroactive inhibition? What is retroactive inhibition? అంటే గతంలో నేర్చుకున్న అంశాలను గుర్తుకు తెచ్చుకో తెచ్చుకోవాలనుకుంటే ఇప్పుడు నేర్చుకున్న అంశాలు గుర్తుకొచ్చి ఆటంకపరచడాన్ని ఏమంటారంటే తిరోగమన అవరోధం అంటారు. గతంలో నేర్చుకున్న అంశాలను గుర్తుకు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు నేర్చుకున్న అంశాలు గుర్తుకు వచ్చి ఆటంకపరచడాన్ని ఏమంటారంటే తిరోగమన అవరోధం అని అంటారు. ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే ఫస్ట్ పీరియడ్లో మీరు సైకాలజీ నేర్చుకున్నాం. సెకండ్ పీరియడ్లో ఏంటి అంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, విలీన విద్య గురించి నేర్చుకున్నాం. అయితే తర్వాత ఏం చేస్తారంటే మనం సైకాలజీ ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న సైకాలజీ అంశా అంశాలను గుర్తుకు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే రెండో పీరియడ్లో నేర్చుకున్న ఏదైతే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ విలీన విద్య అంశాలు గుర్తుకొచ్చి మామూలుగా ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న సైకాలజీని గుర్తుకు తెచ్చుకోవడాన్ని ఆటంకపరుస్తున్నాయి. దీన్ని ఏమంటారంటే తిరోగమన అవరోధం అంటారు. మరొకసారి ఫస్ట్ పీరియడ్లో సైకాలజీ నేర్చుకున్నాం, సెకండ్ పీరియడ్లో విలీన విద్య నేర్చుకున్నాం. మనం ఏమనుకుంటున్నామంటే ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న సైకాలజీని గుర్తుకు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న విలీన విద్య అంశాలు గుర్తుకొచ్చి మామూలుగా ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న సైకాలజీని గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకపరుస్తున్నాయి. దాన్ని ఏమంటారంటే తిరోగమన అవరోధం అంటారు, రిట్ రిట్రోయాక్టివ్ ఇన్హిబిషన్ అంటారు. సో దీనికి క్వైట్ అపోజిటే పురోగమన అవరోధం. దీనికి క్వైట్ అపోజిట్ పురోగమన అవరోధం. సో అవరోధాల లోపల మనకంటే దేనికి సంబంధించింది అంటే ఫర్గెటింగ్. ఫర్గెటింగ్కు ఒక ముఖ్యమైన కారణం అవరోధం. అవి రెండు రకాలు, ఒకటి పురోగమన అవరోధం ప్రొయాక్టివ్ ఇన్హిబిషన్, రెండవది ఏంటంటే రిట్రోయాక్టివ్ ఇన్హిబిషన్ తిరోగమన అవరోధం. పురోగమన అవరోధం లోపల ఏంటంటే ఇంతకుముందు నేర్చుకున్న దానికి క్వైట్ అపోజిట్ ఉంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు నేర్చుకున్న సెకండ్ పీరియడ్లో నేర్చుకున్న ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ గుర్తుకు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తే ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న సైకాలజీ గుర్తుకు వచ్చి దీన్ని ఆటంకపరుస్తాయి. దీన్ని ఏమంటారంటే ఇదేమో పురోగమన అవరోధం. So thank you for watching this short. Kindly subscribe for our channel.